చికెన్ ఇంత పీసెస్ అయితే కట్ చే ఇవన్నీ సరిగ్గా కలపకపోతే కనుక మనకి టేస్ట్ అనేది రాదు అస్సలు బిర్యానీ. బాబా బాబా hi guys, welcome back to my channel Nagu blogs. ఈ రోజు అయితే క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది కదా, మంచి వేడి వేడి బిర్యానీ అయితే రెడీ చేసేద్దాం. పదండి, చాలా అంటే చాలా ఈజీ అనమాట ఈ బిర్యానీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా సూపర్ అంటే సూపర్ వస్తుంది. కరెక్ట్గా ఇదే కొలతలతో అయితే మీరు చేస్తే మాత్రం అద్భుతంగా ఉంటుంది బిర్యానీ. క్లైమేట్ కూడా చేంజ్ అయిపోయింది మనకి, వెదర్ కూడా బాగా చల్లగా ఉంది కదా, వేడి వేడి బిర్యానీ అయితే చేసేసుకుందాం పదండి. ఫస్ట్ మనం ఫస్ట్ ఏం చేయాలంటే మనం బిర్యానీకి రైస్ అయితే తీసుకుంటాం కదా, ఏంటంటే నేను రెండు మిక్స్ చేశాను, మామూలు ఒకటి బాస్మతి ఒకటి, రెండు కూడా మిక్స్ చేశాను. మిక్స్ చేస్తే ఏమవుతుందంటే కొంచెం మనకి బిర్యానీ అనేది స్వీట్ అనేది రాదు, తినడానికి కూడా మనకు బాగుంటది. ఫస్ట్ మేము అయితే ఒక కేజీ అయితే తీసుకున్నాం. దీన్ని నాలుగు సార్లు అయితే కడుగుతాం మనం. నాలుగు సార్లు అయితే కంపల్సరీ నాలుగు సార్లు అయితే కడగాలి బిర్యానీ. ఇప్పుడు ఏంటంటే బియ్యం నానబెట్టుకోవాలి మనం. ఇప్పుడు ఇదిగోండి ఫుల్గా వాటర్ అయితే వేసాను. ఫుల్ వాటర్ వేసి మనం పక్కన అయితే పెట్టేద్దాం. కేజీ చికెన్ చికెన్ కూడా ఒక రెండు సార్లు వాష్ చేసుకుందాం. వాష్ చేసుకునే ముందు మనం దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుని వాష్ చేసుకుంటే బాగుంటుంది చికెన్. దీంట్లో లైట్గా మనం పసుపు వేసుకుందాం. ఇదిగోండి చూడండి, చికెన్ అయితే బాగా కలుపుకోవాలి. చికెన్ ఇంత పీసెస్ అయితే కట్ చేయించుకోండి. ఇంత పీసెస్ ఉంటే మనకి కర్రీ అనేది మనకి ఫ్రై అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. స్కిన్లెస్ తీసుకోండి, స్కిన్ తీసుకోకండి. స్కిన్ తీసుకుంటే టేస్ట్ అనేది రాదు, స్కిన్లెస్ అయితే బాగుంటుంది టేస్ట్. అంటే స్కిన్ ఉండదు కదా, సో దానివల్ల మనకి చికెన్ అనేది కొంచెం బాగుంటుంది. కడిగేసాము, దీన్ని కూడా మనం దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం మనం. పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకోవాలి. ఇదండి మన కటింగ్ అయితే అయిపోయింది. ఇదిగోండి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ప్రస్తుతానికి అయితే అయింది. ఇంకా ఉంది ప్రాసెస్ చూపిస్తాను. ఇదిగోండి మనం బిర్యానీ సామాన్లు అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం. ఇదిగోండి చూడండి, ఇదిగోండి బిర్యానీ ఆకు. ఎస్, దాన్ని కుకింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. నేనైతే పెద్ద గిన్నె అయితే తీసుకున్నాను, ఎందుకంటే బిర్యానీ కేజీ బిర్యానీ కదా, ఒకవేళ ఎక్కువైనా సరే అడ్జస్ట్ అయితే అయిపోద్ది. నేను దాని గురించి నేను ఈ బిర్యానీ గిన్నె అయితే తీసుకున్నాను. నేను రండి స్టార్ట్ చేసేద్దాం.
మన గిన్నె అయితే పెట్టుకున్నాం కదా, ఈ గిన్నె వేడెక్కిన తర్వాత మనం అయితే నెయ్యి అయితే పోసుకున్నాం ఫస్ట్. ఇదిగోండి మనం నెయ్యి అయితే వేసుకుంటున్నాం ఫస్ట్. నెయ్యి ఎంతో కాదు, రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాం నెయ్యి. అలాగే మనం నూనె కూడా రెండు స్పూన్లు అయితే వేసుకోవాలి. నూనె వేడెక్కాక మనం బిర్యానీ సామాన్లు అనేది వేసుకోవాలి. మనం మనకి బిర్యానీ కరెక్ట్గా రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి గీ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉండాలి. ఆ పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి బిర్యానీ అనేది స్మెల్ అయితే వస్తుంది. మనం కొంచెం ఉల్లిపాయలు అయితే వేసుకుందాం. ఉల్లిపాయలు, టమాటాలు. మనకు ఉల్లిపాయ అయితే కలర్ అయితే చేంజ్ అయింది చూడండి. ఇప్పుడు దీంట్లో మనం చికెన్ వేసి కొంచెం బాయిల్ అయితే చేయాలి. మనం చికెన్ అయితే వేసుకుంటున్నాం. చికెన్ వేసుకొని ఒకసారి కలుపుకొని మనం ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ మీకు తగినంత వేసుకోవచ్చు. నేనైతే తక్కువ వేస్తున్నాను, ఎందుకంటే మనకి ఇది బిర్యానీలోకి చికెన్లోకి కూడా కలుస్తుంది. మనం ఫ్రై చేసేటప్పుడు ఏంటంటే ఇలాగ బిర్యానీలోకి మనం బాయిల్ చేసుకుంటే కొంచెం మనకి ఫ్రై అనేది మన తర్వాత కొంచెం స్పీడ్గా అయితే ఫ్రై అవుతుంది మనకి. ఇప్పుడు లైట్గా మనం పసుపు, కొంచెం చికెన్ మసాలా, గరం మసాలా, గుప్పుడు పుదీనా వేసుకొని ఒక రెండు నిమిషాలు, రెండు నిమిషాలు కూడా అవసరం లేదు, ఒక నిమిషం జస్ట్ అలాగా దానికి ఫ్లేవర్ పట్టిన తర్వాత మనం స్టార్ట్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు పుదీనా వేసుకున్న తర్వాత మనం ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకున్నాం. మనం రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం మనం పచ్చి వాసన పోయే వరకు మనం ఫ్రై చేసి హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకున్నాం. దీంట్లో అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక్క ఒక టూ మినిట్స్ ఇది కూడా దాంట్లో కలిసేలాగైతే మనం కలుపుకోవాలి కొంచెం. ఇవన్నీ సరిగ్గా కలపకపోతే కనుక మనకి టేస్ట్ అనేది రాదు అస్సలు బిర్యానీ. ఇందాక మనం రైస్ అయితే దీంతో అయితే కొలిచాము. దీంతో మనకి ఎలాగంటే ఇప్పుడు మనం దీంతో కొలిచాం కదా, దీంతో ఒకటికి ఒకటిన్నర అయితే వేసుకోవాలి. దీంతో మనం మూడు లోటాలు అయితే వాటర్ అయితే వేసుకున్నాం. ఇప్పుడు మూడుతో పాటు ఇంకొక లోట అయితే ఎగస్ట్రా వేసుకున్నాం, ఎందుకంటే మనకి చికెన్ అయితే బాయిల్ అవ్వాలి కదా. సో దాని గురించి అయితే నేను నాలుగు లోటాలు అయితే నీళ్ళు పోసుకున్నాను. ఇదిగోండి ఇలాగైతే వచ్చింది. ఇవి అయితే మనం చికెన్లో అయితే వేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే మనం బాయిల్ చేసుకుందాం చికెన్ మొత్తం. మంట అనేది హై ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకుందాం, ఎందుకంటే ఒక టెన్ మినిట్స్లో మనకి బాగా బాయిల్ అయితే మనకి సరిపోద్ది. మనం కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాం, స్మెల్ బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే మనకి. మనం మాత్రం టైం మాత్రం చాలా పర్ఫెక్ట్గా అయితే మనం ఫాలో అవ్వాలి, లేదంటే బెడ్స్ కొట్టేద్ది మొత్తం. ఇదిగోండి టెన్ మినిట్స్ తర్వాత మనకి ఎలాగైతే బాయిల్ అవుతుంది. పీసులు అనేది సపరేట్ చేసుకుందాం.
నాకు తెలిసి వాటర్ అయితే సరిపోద్ది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్ వస్తే మనం కొలత వేసుకోవచ్చు. నేను ఇందులోంచి కొంచెం వాటర్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే మనకి ఫ్రైకి కొంచెం ఈ వాటర్ అయితే పనిచేస్తుంది అని చెప్పి కొంచెం అయితే తీసుకున్నాను. ఇదిగోండి మనకి హాఫ్ అన్ అవర్ తర్వాత రైస్ అనేది ఇలాగైతే అవుతుంది. మనం దీంట్లో వేసుకోవడమే. మనకి ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక పావు గంట అయితే మనం బాయిల్ చేయాలి. మనం ఒకసారి కలుపుకొని దీంట్లో అయితే మనకి సాల్ట్ వేసుకుందాం. అంటే బిర్యానీలోకి మరి సాల్ట్ కావాలి కదా, సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఏ చిన్నది తక్కువ వచ్చినా సరే మనకి బిర్యానీ అనేది ఫెయిల్ అయిపోద్ది. మనకి బిర్యానీ అయ్యేలోపు చికెన్ అయితే ఫ్రై చేసుకొని పెట్టేసుకుందాం. మనం రెండు టేబుల్ స్పూన్లు మళ్ళీ నెయ్యి అయితే వేసుకుంటున్నాం. మనం నెయ్యితో పాటు మనం నూనె అయితే వేసుకుంటున్నాం రెండు స్పూన్లు. ఇప్పుడు మనం దీంట్లో ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాం. దీంట్లో మనం దీంట్లో రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ పోయేంత వరకు కొంచెం వేగించుకున్న తర్వాత టమాటా వేసుకుందాం. మనం టమాటా వేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం మనకి గ్రేవీ అనేది వస్తుంది. ఇప్పుడు మనం టమాటాలు వేసుకుందాం. ఇందాక మిగిలిన టమాటాలు ఉన్నాయి కదా, దీని గురించి పక్కన పెట్టాం కదా, ఆ టమాటాలు కూడా వేసుకుందాం. బిర్యానీ చూడండి దగ్గరికి అయితే వస్తుంది. బిర్యానీ అయితే దగ్గర అయితే దగ్గరికి అయితే వస్తుంది. మనకి ఇప్పుడు లైట్ లైట్ గా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అయితే పోతుంది. ఉల్లిపాయలు కూడా దగ్గరికి అవుతున్నాయి. టమాటా కూడా మనకి బాగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు మనకి దగ్గరికి అయినాయి కదా, ఇప్పుడు అయితే మనం చికెన్ అయితే దీంట్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు అయితే వేసుకుంటున్నాం. ఇప్పుడు మనం దాంట్లో ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం రెండు టీ స్పూన్లు కారం అయితే వేసుకోవాలి. మనకి కొంచెం స్పైసీ కనపడాలి కదా, సో దాని గురించి అయితే కారం అయితే వేసుకుందాం. దాంట్లో ఇప్పుడు చికెన్ మసాలా వేసుకొని మనం బాగా ఫ్రై కలుపుకోవాలి ఫ్రైని. మనం గుప్పుడు కరివేపాకు అయితే తీసుకొని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత అయితే పెట్టేద్దాం. మనం ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టేద్దాం. మన బిర్యానీ ఎలా ఉంది ఇప్పుడు చూద్దాం ఒకసారి మూత తీసి. బా బిర్యానీ అయితే మనకు దగ్గర పడుతుంది. వాటర్ ఉందో లేదో చూసుకుందాం. ఎస్, వాటర్ అయితే ఇంకిపోయింది మనకి కింద, ఆపేసుకుందాం. వాటర్ అయితే మనకి కింద ఇంకిపోయింది కాబట్టి చూడండి మనకైతే ఇలా మనకు చూడండి ఇలాగైతే వచ్చింది బిర్యానీ. దీన్ని మనం ఏం చేయాలంటే కొంచెంసేపు పక్కన పెట్టేస్తే ఆవిరికి ఇంకా బాగా మనకి రెడీ అవుద్ది బిర్యానీ.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో. మీరు కూడా ఇంత పర్ఫెక్ట్గా రావాలంటే మనం వేసిన కొలతలు అయితే కరెక్ట్గా తీసుకోండి. కరెక్ట్గా తీసుకుంటే మీకైతే మంచి అవుట్పుట్ అయితే వస్తుంది బిర్యానీ. చికెన్ కూడా చూద్దాం ఒకసారి మనం. ఇప్పుడు చికెన్ కూడా మనకి ఒక్క టూ మినిట్స్లో అయితే రెడీ అయిపోద్ది మనకి. చికెన్ కూడా రెడీ అయిపోయింది మనకి. ఇటువైపు మనకి బిర్యానీ, ఇటువైపు చికెన్ ఫ్రై పీస్ బిర్యాని అయితే రెడీ అయిపోయింది. ఎస్, ఫైనల్లీ మన బిర్యానీ అవుట్పుట్ ఇదనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది మన ఫ్రై చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో. స్మెల్ కూడా అదిరిపోతుంది కర్రీ. ఎస్, ఇప్పుడైతే మనం ఫుడ్ టేస్ట్ అయితే చేసేద్దాం. ఇప్పుడు వేడి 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 వేడిగా ఉంది బిర్యానీ. ఇప్పుడు కర్రీ తీసుకొద్దాం. కర్రీ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఫైనల్లీ మనం అయితే టేస్ట్ చేసేద్దాం. స్మెల్ అయితే అదిరిపోతుంది. చికెన్ ఫ్రై ఇందులో నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటది నా సామి రంగా. నాకైతే నోరు ఊరిపోతుంది. స్మెల్ అదిరిపోయింది. బా సూపర్ వచ్చింది, మామూలుగా లేదు, ఇరగదీసింది. మీరు కూడా సేమ్ ఇటువంటి కొలతలతోనే మీరు ట్రై చేయండి. బాబా బాబా మళ్ళీ వచ్చే వారం మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సైనింగ్ ఆఫ్, బాబాయ్. బాబా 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 మామూలుగా లేదు.